Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. పంటలలో రసం పీల్చే కీటకాల ఉధృతి ఎక్కువైతే దానిని కూడా నివారించుకోవచ్చు. అలాగే లద్దె పురుగులు, లార్వా పురుగులు, కాయతొలుచు పురుగులు పంటను ఆశించి వాటి యొక్క తీవ్రత పెరిగినా వాటిని మనము నియంత్రించుకోవచ్చు. అంతేకాకుండా పంటలలో కీటకాలు ఉధృతి ఎంత పెరిగినా కూడా ఏదో ఒక మందు వాడి వాటిని మనము నియంత్రించుకోవచ్చు. కానీ పంటను ఆశించే తెగుళ్ళు అలా కాదు. పంట ఏదైనా పంటలలో పెద్ద సమస్య తెగుళ్ల సమస్య. రోజు రోజుకి కొత్త కొత్త తెగుళ్లు పుట్టుకొస్తున్నాయి. వాటిని నివారించడానికి అనేక రకాల మందులు వాడుతుంటాం. వాడిన మందులు మళ్ళీ మళ్ళీ వాడటం వల్ల ఆ మందు ఆ తెగుళ్లపై ఎటువంటి ప్రభావం చూపించదు, అనగా సరిగా పనిచేయదు. కాబట్టి ప్రతి రైతు కూడా మార్కెట్లో వచ్చేటటువంటి కొత్త కొత్త టెక్నిక్ కలిగినటువంటి కొత్త కొత్త ఉత్పాదనలు మారుస్తూ ఈ యొక్క తెగుళ్లను నివారించుకోవడానికి మందులను అయితే స్ప్రే చేస్తూ ఉండాలి. కాబట్టి దీనిలో దృష్టిలో పెట్టుకుని సింజెంటా కంపెనీ వారు ఒక కొత్త నూతన ఉత్పాదనను విడుదల చేయడం జరిగింది. అదే మిరావిస్ డ్యూ. సింజెంటా కంపెనీ వారు మిరావిస్ డ్యూ అనే పేరుతో ఒక కొత్త ఉత్పాదనను మార్కెట్లో అయితే తీసుకురావడం జరిగింది. ఈ మిరావిస్ డ్యూ అనేది నూతన ఫంగిసైడ్ కావడం వల్ల చాలా మంచి ఫలితాలను అయితే ఇది ఇస్తుందని వారు తెలియచేయడం జరిగింది. ఈ మిరావిస్ డ్యూ అనేది ఒక నూతన టెక్నాలజీని ఉపయోగించి దీనిని తయారు చేయడం జరిగింది. కాబట్టి మిరావిస్ డ్యూ గురించి సమాచారం కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మిరావిస్ డ్యూస్ అంటే ఏంటి, ఇందులో టెక్నికల్ కంటెంట్ ఏమిటి, ఇది ఏ ఏ పంటలో ఉపయోగించుకోవచ్చు, ఇది ఇది ఏ ఏ తెగుళ్లను నియంత్రిస్తుంది, ఇది పనిచేయు విధానం ఏంటి, ఏ ఏ పంటలో వాడుకోవచ్చు, దీని యొక్క మోతాదు ఎంత, ధర ఎంత, ఈ మిరావిస్ డ్యూ గురించి ఏ టు జెడ్ సమాచారం కూడా ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. ఈ మిరావిస్ డ్యూ ఫంగిసైడ్ అంటే ఏమిటి? ఇది సింజెంటా కంపెనీ వారిచే నూతనంగా విడుదల చేయబడినటువంటి one of the best fungicide గా చెప్పవచ్చు. ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్ అని చెప్పవచ్చు. అంటే వివిధ రకాల పంటల్లో వివిధ రకాల తెగుళ్లను ఒకేసారి నియంత్రిస్తుందని అర్థం. ఈ మిరావిస్ డ్యూలో ఉండేటటువంటి టెక్నికల్ కంపోజిషన్ ఏమిటో మనం కనుక చూసుకున్నట్లయితే ఇది నూతనంగా ఎడిపిడెన్ టెక్నాలజీతో తయారు తయారు చేయబడినటువంటి ఒక బెస్ట్ ఉత్పాదనగా చెప్పవచ్చు. ఇందులో రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి పైడిఫ్లూ మెటాఫెన్, రెండవది వచ్చేసి డైఫెనోకొనాజోల్ ఎస్సి ఫార్ములేషన్ లో ఉంటుంది. ఇందులో రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ ఉండటం వల్ల పంటలపై చాలా అద్భుతంగా పనిచేస్తుందనే చెప్పవచ్చు. మిరావిస్ డ్యూ యొక్క ప్రత్యేకతలు మనం కనుక చూసినట్లయితే ఇందులో రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ ఉండటం వల్ల పంటలపై స్ప్రే చేసినప్పుడు తీవ్రమైన మరియు అతి తీవ్రమైన తెగుళ్లను సహితం ఇది నియంత్రిస్తుంది. అంతేకాకుండా తెగుళ్ళు రాకముందు, తెగుళ్ళు వచ్చిన తర్వాత కూడా స్ప్రే చేసుకోవచ్చు. పంటలపై తెగుళ్ళు రాకముందు కనుక స్ప్రే చేసినట్లయితే తెగులు రాకుండా ఇది నియంత్రిస్తుంది. తెగులు వ్యాప్తి చెందిన తర్వాత కనుక స్ప్రే చేసినట్లయితే ఆ తెగులను అంతటితో ఆపి తర్వాత దశకు చేరకుండా ఇది నియంత్రిస్తుంది. ఇది ఏ ఏ తెగుళ్లను నియంత్రిస్తుంది మనం కనుక చూసుకున్నట్లయితే ఇది పంటను ఆశించేటటువంటి అగ్గి తెగులు, బుడిద తెగులు, కాయమచ్చ, ఆకుమచ్చ, నల్ల మచ్చ వంటి మొదలైన అన్ని రకాల తెగుళ్లను ఏకకాలంలోనే సమర్థవంతంగా నియంత్రిస్తుంది. ఈ మిరావిస్ డ్యూ ఫంగిసైడ్ పనిచేయు విధానం కనుక చూసుకున్నట్లయితే దీనిని పంటలపై స్ప్రే చేసినప్పుడు మొక్కలలోని మై మైట్రోకాండ్రియాపై పనిచేసి తెగుళ్లను నియంత్రిస్తుంది. అదేవిధంగా ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్ కావడం వల్ల వివిధ రకాల తెగుళ్లను ఒకేసారి ఏకకాలంలోనే నియంత్రిస్తుంది. సో ఈ విధంగా మిరావిస్ డ్యూ ఫంగిసైడ్ ని పంటలపై స్ప్రే చేయడం వల్ల అన్ని రకాల తెగుళ్లను ఏకకాలంలో నియంత్రించడంలో ఇది నంబర్ వన్ గా పనిచేస్తుందని చెప్పవచ్చు. ప్రస్తుత సమయంలో పంటల్లో కొత్త కొత్త రకాల తెగుళ్లు పంటను ఆశించి తీవ్ర నష్టానికి గురి చేస్తున్నాయి. కాబట్టి వాడిన తెగుళ్ల మందులే మళ్ళీ మళ్ళీ వాడకుండా మార్కెట్లో వచ్చేటటువంటి కొత్త కొత్త తెగుళ్ళ మందు మందులను వాడి ఈ యొక్క తెగుళ్లను సకాలంలో నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఈ మిరావిస్ డ్యూ ఫంగిసైడ్ యొక్క అదనపు ప్రత్యేకతలు మనం కనుక చూసుకున్నట్లయితే మొక్క ఆరోగ్యంగా ఉండేందుకు దోహదపడుతుంది, పంట యొక్క క్వాలిటీని పెంచుతుంది అన్నమాట. పూత కాయ ఆకర్షణీయంగా ఉండేందుకు, మొక్క పచ్చగా ఆరోగ్యంగా కనిపించేందుకు ఈ మిరావిస్ డ్యూ అనేది చాలా అద్భుతంగా అయితే పనిచేస్తుందని చెప్పవచ్చు. దీని యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. సాధారణంగా మిరప, టమాటా పంటల్లో అయితే రెండు వందల ఎంఎల్ ఒక ఎకరానికి గాను, వేరుశనగలు అయితే నూట యాభై నూట ఇరవై ఎంఎల్ ఒక ఎకరానికి గాను ఈ విధంగా కలిపి మనము స్ప్రే చేసుకోవచ్చు. మిరవిస్ డ్యూ ఫంగిసైడ్ను పంటలలో తెగుళ్ళు రాకముందు స్ప్రే చేసుకోవచ్చు, తెగుళ్ళు వచ్చిన తర్వాత కూడా స్ప్రే చేసుకోవచ్చు. మొదటిసారి స్ప్రే చేసిన తర్వాత పది నుండి పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు కనుక స్ప్రే చేసినట్లయితే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీని యొక్క ధర విషయానికి వస్తే రెండు వందల ఎంఎల్ పదమూడు వందల యాభై యాభై రూపాయలు ఉండవచ్చు. ఈ ధరలో ధర అనేది ప్రాంతాలను బట్టి ధరలో వ్యత్యాసం ఉంటుంది. ఇది రైతులు గమనించగలరు. ఇది ఫ్రెండ్స్, సింజెంటా కంపెనీ వారిచే విడుదల చేయబడినటువంటి నూతన ఉత్పాదన అయినటువంటి మిరవిస్ డ్యూ ఫంగిసైడ్ గురించి ఏ టు జెడ్ సమాచారం అయితే మీకు తెలిసిందనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు లైక్ చేస్తే నాకు మోటివేషన్ ఉంటుంది, దయచేసి లైక్ చేయండి. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.